Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. చదువు పట్ల ఎంతో శ్రద్ధ కనబరచటమే కాదు, ఆర్థికంగా కూడా తమ కాళ్లపై తాము నిలబడాలని ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది. తమ వివాహాలు తల్లిదండ్రులకు తలకు మించిన భారం కాకూడదని అందరూ భావిస్తున్నారు. తగిన వరుణ్ణి వెతుక్కునే ప్రయత్నాలు స్వయంగా చేయాలని, అందుకు వివాహ బ్యూరోలు, ఆన్లైన్ పరిచయాలు, పత్రికా ప్రకటనలు దోహదపడతాయని అమ్మాయిలు అనుకుంటున్నారు. గతంలోలా పెళ్లి చూపులు, తల వంచుకుని కూర్చోడాలు అమ్మాయిలకు అస్సలు నచ్చడం లేదట. ఒకవేళ పెద్దవాళ్లే పెళ్లి సంబంధాలు చూసినా అబ్బాయితో ముందుగా ఖచ్చితంగా మాట్లాడి తీరాలని అమ్మాయిలు పట్టుబడుతున్నారు. ఈ కార్యక్రమం చూసిన తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ప్లెయిన్ సారీస్ మీద పర్ల్ వర్క్ బార్డర్స్ చాలా అందంగా కనిపిస్తాయి కదా, మరి అవి ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు మన Fashion Designer Sirisha గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే Sirisha గారు.
నమస్తే మౌనిక.
Sirisha గారు, మన హైదరాబాద్ పర్ల్స్ అంటే చాలా ఫేమస్. దానికి ఎక్స్ట్రాగా ఇంకా సారీస్ మీద కూడా అందరూ పర్ల్ వర్క్ని ఇష్టపడుతున్నారు ఆర్నమెంట్గా కాకుండా. సో మరి సారీస్ మీద పర్ల్ వర్క్ ఎలా చేసుకోవాలి?
పర్ల్ వర్క్ అంటే బ్లౌజెస్లో శారీస్ కాదు, బ్లౌజెస్ చుడీదార్స్ మీద కూడా పర్ల్ వర్క్ బాగా Fashion అయిపోయింది ఇప్పుడు. ఈ పర్ల్స్లో కూడా శారీస్ మీద అంటే కొంచెం చిన్న పర్ల్స్ అనేది ప్రిఫర్ చేస్తారు అనమాట. ఈ చిన్నపిల్లల లంగాస్ వాటి మీద ఏంటంటే పర్ల్స్ అనేవి కొంచెం పెద్ద సైజులో తీసుకుంటే బాగుంటాయి అనమాట. అంటే ఆ ఐటమ్ని బట్టి శారీస్ పెద్దవాళ్ళు కడతారు కాబట్టి అంత లావు పర్ల్స్ అనేది కొంచెం ఇష్టపడరు. మీడియం సైజు కానీ బాగా స్మాల్ సైజ్ పర్ల్స్ కానీ బాగుంటాయి అనమాట. ఈ పర్ల్ లేసెస్ అనేది ఇప్పుడు మనకి ఎట్లా దొరుకుతున్నాయి, రెడీమేడ్గా దొరికిపోతున్నాయి. ఈ నార్మల్గా పర్ల్ లేస్ ఇదివరకు ఏంటంటే ఒక్కొక్క పర్ల్ కుట్టుకుంటా, లేదంటే ఏదైనా మోటివ్స్ ఉంటే దాని మధ్యలో పర్ల్ అనేది మనం టచ్ చేసుకుంటా వస్తాం, అక్కడక్కడ ఒక పర్ల్ పెట్టడం అనమాట. ఇప్పుడు అలా కాకుండా పర్ల్ లేస్ అనేది చాలా హెవీగా ఇప్పుడు వన్ ఇంచ్ నుంచి చాలా హెవీగా లేసెస్ కూడా మనకు దొరికిపోతున్నాయి. సో శారీస్ అసలు వన్ ఇంచ్ పర్ల్ లేస్ అంటే మనం ఎలా వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం అసలు, ఓకేనా?
ఓకే,
ఇప్పుడు ఇది శారీ, ఇది నార్మల్ జార్జెట్ శారీ. దీని మీద ఎట్లా ఉంది, నార్మల్ అంటే ప్రింటెడ్ అనమాట ఇదంతా, జస్ట్ దాని మీద ప్రింటెడ్ శారీ. దీన్ని ఉండడానికి మామూలుగా నార్మల్ శారీ ఉన్నా కూడా దీంట్లో జస్ట్ బార్డర్ అనేది మనం అంటే ఇదంతా ప్రింట్ ప్రింట్గా అంటే రౌండ్ రౌండ్గా డాట్ డాట్గా ఉంది కాబట్టి ఇదంతా మనం కొంచెం బార్డర్ కొంచెం హైలైట్ చేసుకోవాలి.
పోల్కా డాట్స్.
సో దాన్ని కొంచెం యాంటిక్ లుక్ వచ్చేలాగా ఒక డల్ గోల్డ్ వచ్చేలాగా మనం ఒక బార్డర్ అనేది క్రియేట్ చేసుకున్నాం. ఈ ఇట్లా సింగిల్గా ఉన్న శారీస్కి ఇట్లా పో ఇట్లా పోల్కా డాట్స్ వచ్చింది, లేదంటే ఇట్లా మనకి డిఫరెంట్గా బ్రాసో శారీస్ అనమాట. ఈ బ్రాసో శారీస్ కూడా ఆల్మోస్ట్ ఇట్లా పోల్కా డాట్స్ ఎట్లా అయితే ఉన్నాయో ఇది multi colour shaded brasso sari.
సో దీంట్లో మనకి మొత్తం డాట్స్ రౌండ్ రౌండ్గా పోల్కా డాట్స్ బాగా వచ్చినాయి.
అవును.
దీంట్లో పళ్ళు వచ్చి కొంచెం డార్క్ రెడ్, ప్లీట్స్ వచ్చేసి పింక్, అట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీన్ని మనం జస్ట్ ఇంకా దీన్ని హైలైట్ చేయనక్కర్లేదు, జస్ట్ ఈ లేస్ మనం వేసుకుంటే ఇట్లా సరిపోతుంది అనమాట.
ఓకే ఓకే, జస్ట్ ఒక లేస్ మాత్రమే, పర్ల్ లేస్ యాడ్ చేసాం.
ఆ లేస్ మాత్రమే, పర్ల్ లేస్ మాత్రమే యాడ్ చేసాం. సో దీనిలో అట్రాక్షన్ అంతా ఈ పోల్కా డాట్స్, పర్ల్ లేస్. ఇప్పుడు ఇంతకుముందు మనం బ్లాక్ శారీ కూడా polka dots, pearl lace. So ఇది వచ్చి ప్యూర్ బ్రాసో శారీ, అది వచ్చి normal ordinary chiffon sari. So ఇట్లా మనం రెడీమేడ్గా ప్రింటెడ్ ఉన్న శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేయాలి అంటే ఎలా డిజైన్ చేసుకోవాలి అంటే ఇలా రెడీగా ఉన్న శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం ఫ్యాబ్రిక్ తీసుకుని ఆ డై చేయించుకుని అది మనం డిజైన్ చేసుకోవాలి. ఇది ఇంకొక శారీ మౌనిక.
వావ్, ఈ పర్ల్ వర్క్ చాలా బాగుందండి. ఈ లేసులు కూడా మనకు బయట దొరుకుతాయా?
లేదమ్మా, ఇది మనం కస్టమైజ్ చేసాము.
ఓహో,
యాక్చువల్గా ఇంతకుముందు చూపించిన లేసెస్ లానే ఇది కూడా మనకు బయట దొరుకుతుంది. దీన్ని బ్రేక్ చేసుకుంటా మనం డిఫరెంట్గా డిజైన్ చేసాం.
అంటే ఈ మధ్యలోవి పర్ల్ అంటే ఈ లేస్తో ఇవ్వలేదు, మీరు తయారు చేశారు.
లేస్తో ఇవ్వలేదు.
ఓకే
యాక్చువల్గా ఒక ప్యూర్ జార్జెట్ శారీని మనం ఇట్లా డబల్ కలర్ అనేది డై చేసుకున్నాం అనమాట.
ఓకే
అంటే మనకి ఇష్టమైన షేడ్స్లో మనకు నచ్చినట్టుగా మనం డై చేయించుకున్నాం ఈ శారీని. ఇది శారీని డై చేయించుకున్న తర్వాత బ్లౌజ్ వచ్చి మనం బ్లూ కలర్ అనుకుంటున్నాం.
Okay,
So blue colour blouse, pink colour sari, orange పళ్ళు. సో ఈ మూడు కలర్స్ వచ్చేలాగా మన పర్ల్ వర్క్ని మనకు నచ్చిన రీతిలో మనం డిజైన్ చేసుకున్నాం. ఎలాగో అంటే జస్ట్ ఇంతకుముందు చూపించాను కదా స్ట్రైట్ లేసెస్, అలా మార్కెట్లో మనకు బయట దొరుకుతాయి.
అవును.
ఇట్లా ఆ లేసెస్ని మనం ఈ మూడు కలర్స్ కాంబినేషన్లో మన చిన్న చిన్న మోటివ్స్ అనేది లింకప్స్ ఇచ్చుకుంటా మనం రెడీ చేసుకున్నాం.
ఈ మోటివ్స్ తయారు చేసుకోవాలండి?
మనం ఫస్ట్ తయారు చేసుకోవాలి.
ఓకే
ఈ మిషన్ ఎంబ్రాయిడరీతో మనం ప్యాచెస్ ప్యాచెస్గా ఫస్ట్ రెడీ చేసుకుని ఈ మోటివ్స్ అనేది కొంచెం అన్ఈవెన్గా అంటే కొంచెం ఒక చోట లెంతీగా వచ్చి మళ్ళీ కొంచెం షార్ట్ లేస్ వచ్చి మళ్ళీ కొంచెం లెంత్గా వచ్చి అట్లా మనం కొంచెం అంటే అది కూడా ఈవెన్గా కాకుండా కొంచెం అన్ఈవెన్గా బార్డర్ అనేది మనం సెటిల్గా రెడీ చేసుకున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ స్టోన్స్ ఉన్నాయని మీరు మళ్ళీ సారీలో కూడా స్టోన్స్ పెట్టారా?
అవునమ్మా, ఈ శారీలో స్టోన్స్ మధ్య మధ్యలో పర్ల్స్ అట్లా మనకు నచ్చినట్టుగా అంటే మరీ ప్లెయిన్గా ఖాళీగా లేకుండా జస్ట్ అట్లా బూటీస్ అనేది మనం అటాచ్ చేసుకోవడం జరిగింది.
ఓకే, ఇది బ్యాక్ సైడ్ ఈ మెటీరియల్ని మళ్ళీ
అంటే మనం సాటిన్ మెటీరియల్ అంటే ఇప్పుడు శారీ ఫినిషింగ్ కోసం అడుగున మనం ఇట్లా బ్లూ కలర్ వేసుకున్నాం అనమాట.
అంటే ఈ వర్క్ డ్యామేజ్ అవ్వకుండా.
డ్యామేజ్ అవ్వకుండా, ప్లస్ మనకి బ్లూ కలర్ బ్లౌజ్ కాబట్టి శారీలో పైన ఎక్కడ బ్లూ రాలేదు కాబట్టి లోపల సైడ్ అంటే మనం ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి మనకు కనిపించిపోతుంది ఆ బ్లూ అనేది.
ఓ అవును, కరెక్ట్.
సో కరెక్ట్గా యాప్ట్ అవ్వడం కోసం మన అడుగున ఆ బ్లూ కలర్తో మన ఫినిషింగ్కి ఇచ్చుకున్నాం అనమాట.
ఓకే, చాలా బాగుందండి. మరి ఇందాక నుంచి మీరు బ్లూ కలర్ బ్లౌజ్ అంటున్నారు కదా, మరి ఆ బ్లూ కలర్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తారా?
తప్పకుండా మౌనిక. మౌనిక, ఇది బెనారస్ బ్లౌజ్.
ఎందుకంటే అది నార్మల్ జార్జెట్ శారీ కాబట్టి దానికి కొంచెం రిచ్గా ఉండడం కోసం మనం బెనారస్ బ్లౌజ్ తీసుకున్నాం. ఈ బెనారస్లో బ్లూ, ఆరెంజ్, ఈ పింక్ అనేది కాంబినేషన్ మనం వచ్చేటట్టుగా మనం తీసుకున్నాం మల్టీ కలర్లో. సో కానీ బ్లూ కొంచెం ఎక్కువ హైలైట్ అయ్యేలా తీసుకున్నాం అనమాట. దీనిలో మనం శారీకి ఏదైతే బార్డర్లో పర్ల్ వర్క్ మనం బ్రేక్ చేసుకుంటా ఇచ్చామో దీన్ని కూడా రెగ్యులర్గా నెక్ వర్క్ కాకుండా ఈ పర్ల్స్ని చిన్న చిన్న మోటివ్స్ లాగా బ్రేక్ చేసుకుని అక్కడక్కడ అక్కడక్కడ మన బ్లౌజ్లో ఇచ్చాం అనమాట.
ఏదో ఫాలో అవుతున్నట్టుగా ఇలా జారి పడుతున్నట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
డ్రాప్ షేప్లో ఇట్లా ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్గా మనం ఫాలో అవుతున్నట్టుగా మనం ఇచ్చాం అనమాట.
అండ్ స్టోన్స్ అందులో ఉన్నాయి కాబట్టి ఇక్కడ మళ్ళీ స్టోన్స్ కూడా ఇచ్చారు,
జస్ట్ వన్ లైన్ సింగిల్, అంటే నెక్ని హైలైట్ చేయకూడదు అనుకున్నాం కాబట్టి just one line single stone అనేది ఇచ్చాము.
చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇచ్చారు కదా.
అంటే ఆ కలర్ కాంబినేషన్స్కి సరిపోయేటట్టుగా థ్రెడ్ వర్క్ చేసాం అనమాట. శారీలో మనకి ఇట్లా ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఈ చిన్న ఫ్లవర్స్ కొంచెం దూర దూరంగా, అంటే కొంచెం కనిపించకుండా హెవీగా లేకుండా అలా ఇచ్చేసాం అనమాట. నెక్ని నెక్ హ్యాండ్స్ అంటే బార్డర్స్ అనేది అవాయిడ్ చేస్తా లైట్ చేసుకుంటా మనం బ్లౌజ్ అనేది డిజైన్ చేయడం జరిగింది.
కంప్లీట్లీ డిఫరెంట్ కదా. పింక్ అండ్ మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ బనారస్ మెటీరియల్ తోటి బ్లౌజ్, చాలా కాంట్రాస్ట్ అండ్ డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది.
బెనారస్ బ్లౌజ్
సో ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది జనరల్గా?
యాక్చువల్గా ట్వంటీ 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 ఫైవ్ టీనేజ్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఎయిటీన్ ప్లస్ అట్లా ఉన్న వాళ్ళకు కూడా. చిన్నపిల్లలకి అసలు పర్ల్స్ వేస్తేనే చాలా ముద్దుగా ఉంటారు వాళ్ళు. మా చిన్నపిల్లలకి ఎక్కువ ఈ పర్ల్స్ అనేవి చిన్నపిల్లలకి ఎక్కువ ఆడపిల్లలు పెడతా ఉంటారు. వాళ్ళకి ఇంకా పర్ల్ శారీ అంటే ఇంకా అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట.
అవును. అండ్ ఫ్రంట్కి ఒకసారి చూద్దామా?
ఫ్రంట్కి ఒకసారి ఇలా ఉంటుంది.
ఓకే, అక్కడ షోల్డర్ దగ్గర వస్తుంది మనకి డిజైన్.
ఇది బార్డరు, ఇదంతా కూడా చేతులకు కూడా మన ఎండింగ్ బార్డర్ కాకుండా జస్ట్ బ్లూ అనేది బార్డర్లా తీసుకుని ఇలా ఒక చైన్ స్టోన్ వేసాం అనమాట.
ఓకే, బ్లౌజ్ మీద మనం వర్క్ లేకుండా కూడా చేయించుకోవచ్చా? బాగుంటుంది అంటారు అలాగా?
అందుకని వర్క్ లేకుండా ఉండాలి, తక్కువగా ఉండాలి అనేది ఇలా డిజైన్ చేయడం జరిగిందనమాట. కంప్లీట్గా ప్లెయిన్ అంటే శారీలో కొంచెం బార్డర్ ఉంది కాబట్టి కంప్లీట్గా ప్లెయిన్గా అంత బాగుండకపోవచ్చు. సో లైట్గా మనం డిజైన్ చేసాం దీన్ని. దీంట్లో హెవీగా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి బ్లౌజ్. అంటే ప్లెయిన్ సారీస్కి మనం పర్ల్ వర్క్ ఎలా చేసుకోవాలి, బార్డర్స్ డిఫరెంట్గా ఎలా డిజైన్ చేసుకోవాలి, మళ్ళీ ఆ బార్డర్ని సారీని మ్యాచ్ చేసుకుంటూ బ్లౌజ్ని ఎలా తయారు చేసుకోవాలి పర్ల్ వర్క్తో అనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మా సకులందరికీ. Thank you so much అండి.
Welcome Mounika.